సూర్యకాంతం అయితే ఇంకా భాను దగ్గరకైతే వెళ్ళి, ఈ విధంగా నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను, నాకేం చెప్తావంటే, నాకు అంతగా గుడ్ న్యూస్ ఏమున్నాయిలే అక్క అని చెప్పి నేను మాట్లాడుతూ ఉంటుంది. నేను చెప్తున్నాను విను, ఆ మిథున వెళ్ళిపోయిందంటే తను ఎన్నిసార్లు వెళ్ళలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఇదేమైనా కొత్త అంటే లేదు, ఇప్పుడు శాశ్వతంగా వెళ్ళిపోయింది, తను తనంతటి తానే వెళ్ళిపోయింది, ఇంకా దేవా కూడా వదిలిపెట్టను కూడా లేదు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా భానుకైతే ఎక్కడలేని సంతోషం వచ్చి ఆటోలో నుంచి ఇంకా డబ్బులు తీసుకొని వచ్చి ఇస్తే ఇంకా సూర్యకాంతం అయితే అమ్మయ్య ఈ ఒక్క పనికి నాకు 10,000 దాకా ఇస్తుంది ఈ భాను అని చెప్పి అనుకుంటుంది. ఇంకా అంత డబ్బులు లెక్కేసిన తర్వాత 10 రూపాయల కాగితం తీసుకొచ్చి సూర్యకాంతం చేతిలో పెడుతుంది. అక్క చాక్లెట్ కొనుక్కొని ఎంజాయ్ చేయక్క అని చెప్పినని. ఇంకా భానుకైతే చాలా సంతోషం అనమాట. ఇంకా నా రాజా ఒంటరివాడు అయిపోయినాడు, ఇంకా నేను ఆ రాజాని నేనే దక్కించుకుంటాను అని చెప్పినని. ఇంకా మిథున అయితే ఇంకా ఏడుస్తూ హర్షవర్ధన్ ఇంటికాడికైతే వెళ్తుంది. తను ఇంకా గతంలో అయితే నేను దేవా విషయంలో నీకు భర్త కావాలా, మీరు పుట్టినిల్లు కావాలా, దేవా కావాలంటే నేను దేవానే కావాలని కోరుకుంటానని చెప్పనేసి చెప్పిన ఆ మాట అయితే గుర్తు తెచ్చుకొని ఉంటుంది. అప్పుడు తెచ్చుకొని తనైతే మాట్లాడుతుంది ఈ విధంగా అని చెప్పని నేను అనేటప్పటికి ఇంక పోయి వాకిట్లో నిలబడుకుంటే ఇంకా అలంకృత అయితే వచ్చి అమ్మ అక్కకు ఫోన్ చేశాను, అక్క చాలా సంతోషపడుతుంది అంటే అవునండి తనకి మీకు ఏమవుతుందా అని చెప్పి తను కంగారు పడి ఉంటుంది, కావాలంటే చూడండి తనే మీకు వచ్చి మీకు మీ ఎదురుగా నిలబడుకొని ఏడుస్తుందో లేదో అని చెప్పని అనగానే ఇంకా అలంకృత అయితే ఆ వాకిలి సైడ్ చూసిన తర్వాత అమ్మ అక్క నిజంగానే వచ్చేసింది అని చెప్పి అంటుంది. ఇంకా ఇంకా మిథున అయితే లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఇంక మిథున కోసం నా కోసం నువ్వు వచ్చావమ్మా అని చెప్పనంటే మీరు కోరుకున్నది ఇదే కదా నాన్న, అందుకే వచ్చేసాను, శాశ్వతంగా వచ్చేసాను అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా హర్షవర్ధన్కి అయితే ఏం అర్థం కాదు, ఎందుకంటే ఇప్పుడు దేవ విషయంలో హర్షవర్ధన్ కూడా మారిపోయి ఉన్నాడు కదా. కానీ ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే ఇంకా లలితకైతే చాలా బాధేస్తుంది. ఇంకా ఒక పక్క అరవింద్ అయితే దేవా ఎందుకు దేవా నీ మనసులో ఉండే ప్రేమని ఎందుకు నీ అంతట నువ్వే చంపుకుంటున్నావు, మిథునతో చెప్పొచ్చు కదా అంటే లేదు వదిన, నేను ఉన్న సిచ్యువేషన్లో మిథున నాతో ఉంటే తన ప్రాణానికే ప్రమాదము, అందుకే ఇలా చేస్తున్నానంటే ఇంకా కాలమే మీ ఇద్దరి ప్రేమని కలుపుతుంది దేవా, ఆ నమ్మకం అయితే నాకు ఉంది అని చెప్పనని ఇంకా దేవానైతే ఓదార్చి తనైతే వెళ్తుంది. ఇంకా మిథున కూడా దేవా విషయంలో చాలా బాధపడుతూ ఉంటే కూతురు వచ్చిందన్న సంతోషం లేదు కానీ హర్షవర్ధన్కి.